ఫిట్నెస్ టెస్ట్ పెడదాం మనకి.
ఇది ఏమన్నా పోలీసా లేకపోతే ఆర్మీయా? ఏంద్రాబాయ్ నువ్వు?
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
So first contestant.
First you First you.
start.
ఇవి ఇవి వాళ్ళకి
ఏంది?
మళ్ళీ ఎట్లా?
ఏంది? Fitness bye.
అని చెప్పు.
ఏడు ఏం పోదు, ఏం పోదు, ఏం పోదు.
అంటే కాదు చెయ్యి.
వచ్చేసి మా Varshitha super అమ్మా.
Three two one start.
అవసరం లేదు, ఇట్లనే ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు.
అయితే
ఇగో, ఇగో, ఇగో. ఇగో.
పీస్ఫుల్ గా ఒక నించొని మెడిటేషన్ చేయాలి. కళ్ళు మూసుకొని
నించొని పెట్టు.
ఏ సౌండ్ వచ్చినా ఓపెన్ చేయొద్దు.
ఓవర్ గా చెప్తున్నా నేను, కొట్టిన వాడు తెరవదు మీరు.
చేయండి. ఓపెన్ చేయి.
So welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Sonam అండ్ Varshitha నా పైన
అంటే ఎంత డైలాగులు కొట్టమన్నా ఇద్దరు గెలవలేకపోయారు అనమాట.
ఎంత
సో చెప్పు.
సో ఇట్లా ఇద్దరికి నా పైన నా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ పైన ఎంత బాండింగ్, ఎంత లెవెల్ ఉంది ఇప్పుడైతే తెలుసుకోబోతున్నాం అనమాట.
ఎంత ఫ్రెండ్షిప్ ఉంది, ఎంత లెవెల్ ఉంది,
అంటే ఆల్రెడీ చెక్ చేసినాము డైలాగ్ వార్లో, కాకపోతే ఇద్దరికి అయితే లేదు.
అయితే లేదు.
సో ఇప్పుడు ఏం చేద్దామంటే
కానీ అంత ఎంత Varshitha కొంచెం ఓకే బెటర్, అట్లా వేయొద్దు.
Varshitha చెప్పిర్రు తప్పదు.
అబ్బా చెప్పించుకోవడం అని కాదు,
చెప్పిర్రా చెప్పించుకుర్రా అని కాదు.
సరే ఏదైతే ఇప్పుడైతే దాంట్లో అయితే టై అయిపోయింది దాంట్లో ఇద్దరికి.
కొట్టింది.
సో ఈరోజు అయితే ఒక స్ట్రెంగ్త్ అనే పేరుతోని, నా పైన ఇష్టమైన పేరుతోని అలా ఫిట్నెస్ టెస్ట్ పెడదాం మనకి.
ఫిట్నెస్ టెస్ట్ పెడుతున్నా. ఇది ఏమన్నా పోలీసా లేకపోతే ఆర్మీయా? ఏంద్రాబాయ్ నువ్వు?
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
పోలీస్ బబులిస్
సరే ఇగో పిల్లు అల్లుడు ఇన్న పిల్లు దరి.
దా దారా
సో ఫస్ట్ కంటెస్టెంట్
మానం లజ్జ
నేను రాను, మాట్లాడు.
దా
నువ్వు కష్టం కదా, పో మాట్లాడు.
పెట్టించుకో.
అంతేనా అంతేనా?
దా హారిక.
దా సో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మీకైతే కొన్ని
కాదు బాబు, నేను అంటే అంత ఇష్టం, ఎప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాను నువ్వు నువ్వే.
ఎవరు ఇప్పుడే బాత్రూమ్ అయితే వచ్చినాను.
ఇది డైలాగ్ వారు కాదు, ఫిట్నెస్ వారమ్మా.
అరే
సరే చెప్పేది నో కామెడీస్ ఓన్లీ సీరియస్. ఈరోజు వచ్చేసి ఏంటంటే మీకు కొన్ని కొన్ని ఏమంటారు కొన్ని ఫిట్నెస్ టెస్ట్లు అయితే పెడతా అనమాట. దాంట్లో అయితే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి బప్
Babbu ఫ్రెండ్షిప్
కొన్ని టెస్ట్ అయితే పెడతారో. దాంట్లో అయితే ఏంటంటే నా పైన మీ ఇద్దరికి ఎంత ఫ్రెండ్షిప్ ఉందో, ఎంత ఏమంటారు ఫ్రెండ్షిప్ లైక్ ప్రేమ ఉందో, ఏ లెవెల్ ఫ్రెండ్షిప్ ఉందో చెక్ చేయబోతున్నాం అనమాట.
లెవెల్, ఏ లెవెల్ ఫ్రెండ్షిప్ ఉందో
సో నీకైతే కొన్ని టెస్ట్లు అయితే పెడతా అర్జున, కొన్ని టెస్ట్లు అయితే చెప్ప I mean
చలో ఫస్ట్ డిప్స్ కొడతారా? ఆడోళ్ళు మేము ఇది చేయలేము అది చేయలేము అనొద్దు, మీరు కూడా స్ట్రాంగర్, అన్ని చేయాలి.
మీరు చేస్తారు కాదు, మేము కూడా చేయాలి. Babbu కోసం ఏదైనా చేస్తాం.
అదే మరి చేయాలా? మీరు అంటారు కదా మీలో మేమేం తక్కువ కాదు అని.
సరే
బిల్డింగ్ పై దూకుతావా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడైతే డిప్స్ అయితే ఎవరైతే ఇద్దరులో ఎవరైతే ఎక్కువ డిప్స్ కొడతారో వాళ్ళకి ఒక పాయింట్.
మా సోనం కొడతాడు.
అంటే ఒక గేమ్ గేమ్ కి ఒక ఒక్కొక్క ఫిట్నెస్ కి ఒక్కొక్క పాయింట్ అన్న, సరేనా?
నువ్వు నా ఆపోజిట్ నుంచి నువ్వు గుర్తుపెట్టుకో.
ఆపోజిట్
ఇప్పుడైతే మనం అయితే డిప్స్ అయితే ఎట్లా కొట్టాలంటే చేతితో కొట్టాలి.
చేతులతోనే కొడతారు డిప్స్.
ఆపింక నీ సొల్లు.
ఎట్లా తెలుసుగా ఎట్లా కొట్టాలి, ఎట్లా కొడతారు అది చూపిస్తా మళ్ళీ, ఎందుకైనా మంచిదని చెప్పి మీకైతే చూపిస్తున్నా.
తెలియదు.
అది అదిరా
ఇట్లా పెడతారు
అది
కూర్చోవాలా?
కూర్చున్నాను కాదు అట్లా
ఇవే చూడు ఫిట్నెస్ చేయి.
అరే కూర్చోలే, కూర్చోవాల్సింది మళ్ళీ పెట్టు.
మళ్ళీ నువ్వు ఏడా తిడతావు నా భయం.
ఏం కాదు, కూర్చోమని కూర్చోమని.
గంగో ఎన్ని గంటలకు వస్తావు ఆడికి? ఆడికి ఎన్ని గంటలకు వస్తావు?
తన్ను తంతే నన్ను
దా దా గో కూర్చో దా.
చూపిస్తున్నా ఎట్లా ఎంత ఏమంటారు ఎట్లా డిప్స్ కొట్టాలి అయితే చూపిస్తున్నా. ఇగో ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇంకోటి ఇట్లా పెట్టాలా.
ఆగా బండి పో నాకు. ఆ సోనా
ఆడికైనా పోతావా లేకపోతే వీడియో చేస్తావా?
తీసుకెళ్ళిపోయింది కూడా.
నేను లేకపోతే ఏంది?
మరి లేకపోతే ఏందంటావు?
అఖిల్కి
ఇక
అరే ఇది అఖిల్
అఖిల్
ఆడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, వీడియో చేస్తున్నాడు, ఇంట్రెస్ట్ లేకపోయినా వీడియో చేస్తుంటే నువ్వేమో
మరి మాకుందా పొద్దు నుంచి నువ్వు మమ్మల్ని
చలో చేయి చేయి చేయి.
దా అందుకే
వీడియోలో ఎవరు ఎక్కువ మాట్లాడినా
నేను
సరే వదిలేసి వదిలేసి కానీ వీడియో కానీ
అయినా అన్ని నా పైన వీడియోలు అర్థమైందా?
చెప్పు.
ఒక చెయ్యి ఇట్లా పెట్టాలి, ఇంకో చెయ్యి ఇట్లా పెట్టాలా.
ఏందిరా ఇది?
చూపిస్తున్నా డిప్స్ కొట్టాలి.
అబ్బా సోనం, ఏ డిప్స్ కొట్టేటప్పుడు ఓవర్ చేస్తావు నువ్వు, పట్టుకుంటుంది కడుపులా.
ఇది మరీ ఓవర్ అన్న. ఎందుకు
సో ఎట్లయితే ఒక్కొక్క డిప్ అయితే కొట్టాలన్నమాట మనము.
దా సోనం ఫస్ట్ ఆగుతలేవు కదా, ఫస్ట్ రా పంపి మీ సోనంని ఫస్ట్ కొట్టమని.
మనం అంటే మీరు
ఏమి ఫస్ట్ చేత కదా రావడానికి ఫస్ట్.
కాదు మాకు కాదు, మేము లాస్ట్గా
ఏ చేస్తుంది
సరే First you First you ఇవి ఇవి వాళ్ళ కిందికి
గెలిచేటోళ్ళం కదా, మెల్లగా వస్తాం. start. ఏంది
మళ్ళీ ఇట్లా
ఏంది కొట్టు.
ఇట్లా రాదా?
సరే మా అమ్మ బదులు నేను చేస్తా, మా సోనా బదులు నేను చేస్తా.
మా సోనం చేస్తుంది, మా సోనం బీకేస్తుంది, మా సోనం గుచ్చేస్తుంది అన్ను.
సరే వన్ టూ
ఇందు పుషప్స్.
కవర్ చేయకరా, అవి పుషప్సే కాదు, ఇంటి పుషప్స్.
త్రీ అరే ఏ చేసిన ఫోర్
రే
బా
ఫైవ్
ఇట్లా నెక్స్ట్ ఇట్లా ప్రదర్శనలు చేయి. సెవెన్ ఎయిట్ లెక్క పెడతాం మేము. చూడు Varshitha, మనం కొట్టాలి మామూలు
ఏ అద్దు ఇజ్జత్ వస్తుంది ఓడిపోతే ఓడిపోదాం నందా.
నువ్వు అరే వస్తా గెలుసు.
నడు Varshitha, మనం గెలు.
నాకు కొట్టడానికి వస్తుంది.
సరే Varshitha కొట్టు Varshitha
ఇగో మేము గేమ్లు ఆడి ఇవన్నీ నిరూపించుకొని ప్రేమలు చూపించుకోము. మా ప్రేమలు ఎప్పుడు ఈడుంటాయి.
అయిపోయి అయిపోయి ఫిక్స్ అయిపోయారు, ఓడిపోతున్నారని ఫిక్స్ అయిపోయారు.
నన్ను బాధ పెట్టాలని ఉందా నీకు?
మా బబ్బుని ఇగో
ఉంది ఉంది.
కష్టపెట్టాలని ఉందా నీకు?
ఇవన్నీ ఎమోషనల్ ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేయొద్దు.
పోరి Varshitha కోసం మేము ఓడిపోతున్నాం.
ఎమోషనల్ బ్లాక్ గెలిచిపోయినా మనము, అవసరం లేదు, నువ్వు చేసే అవసరం లేదు,
Varshitha సరే ఆగు ఆగు.
ఏ రాదా
గెలిచిపోయినాము.
చేసి కదా ఎంత
రాదా
అది వచ్చాయి
చేసింది అని
చేత కదా రాదా
కొంచెమైనా చేయి Varshitha.
వేరే జాబ్ చేస్తా.
చెయ్యి చెయ్యి, చలో సూపర్ Varshitha. One
one
చేతులు
two
నేను చేయలే, అట్లనే చేసి నేను మిమ్మల్ని
చైలు ఇట్లా పోవాలి, ఇట్లా ఉన్నాయా ఇట్లా.
కాలు కాలు కింద తాకోద్దు,
fitness bye.
అని చెప్పి
కాలు కింద తాకోద్దు, మోకాలు తాకోద్దు.
పట్టుకుంటులే.
రెండు రెండు మేమన్నా ఐదు కొట్టినాము.
ఎయిట్ చేసిన, ఎయిట్ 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 అమ్మ ఎయిట్
మీరు రెండు రెండన్నా కరెక్ట్ కొట్టిండ్రు
ఎయిట్ రెండు ఏంది ఎక్కువ మాట్లాడు.
కాదు బాబు, నేను కొట్టలే బాబు, కొట్టలే.
ఇప్పుడే అన్నారు కదా ఫిట్నెస్ గురించి కాదు.
రెండు కరెక్ట్ పడ్డాయి. సరే ఇంకోటి చూపిస్తాను, నేను చూపిస్తాను ఇంకోటి. జరగండి. ఒకటి అయితే ఇట్లా ఇట్లా
అయిపోయింది అలా కళ్ళతోనే కాదు.
ఓ ఆ యాంగిల్లో పెట్టండి మీరు కూడా.
పోదు.
ఏడు ఏం పోదు, ఏం పోదు, ఏం పోదు.
పోవాలంటే కాదు చెయ్యి.
వచ్చేసి మా Varshitha సూపర్ అమ్మా.
అటైతే
కాదు ఇగో ఇట్లా ఆయన చెప్పినట్టు ఇగో ఇట్లా ఉంది.
జీన్స్
చెయ్యి నువ్వు చెయ్యి అమ్మా, వద్దలే
కాదు.
నువ్వు చేయ నువ్వు చేయ.
లే
నాకు అసలే రాదు.
వంగుతేగా.
సరే ఇది కూడా చేస్తలేరు వీళ్ళు.
సిటప్ తీసాం, సిటప్ సిటప్ సిటప్.
అరే ఇగో సింపుల్ రావే, సింపుల్ ఇగో ఇట్లా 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 నార్మల్ ఇవి ట్వంటీ
సరే ఇగో ఇవన్నీ చేస్తారు ఇట్లా. ఇగో ఇట్లా సిటప్ కొడుక ఇగో సిటప్
ట్వంటీ
చేసేస్తారు రా.
ఎవరు ఎక్కువ చేస్తారు?
ఉన్నాయా? ఇగో ఇట్లా చేయబెట్టాలి పైన.
బాడీ టచ్ కావద్దు.
ఇట్లా కింద పెట్టేటప్పుడు ఇట్లా రావాలి, ఇట్లా పైకి ఉందా, ఇంత రావాలి, ఇంత
వన్.
అట్లా ట్వంటీ కొట్టమని చెప్పు చాలు.
ఉన్నాయా? ఈ లెవెల్ ఉండాలి కాదు, ఇవి ఇవి లెవెల్ ఉండాలి ఇట్లా.
అది మొత్తం వంగొద్దు.
అంతే కదా.
అట్లే ఇద్దరు ఇద్దరు ఇద్దరికి సమాన.
Three two one start.
stop. అవసరం లేదు, ఇట్లనే ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు.
Three four five twelve thirteen fourteen
కూర్చొని కూడా కూర్చుంటలేదు.
ఇవి మొత్తం వంగుతలేవు, మొత్తం వంగుతలేవు.
చూస్తున్నావు మెంటలో ఇట్లా కూడా
eighteen nineteen twenty twenty one.
ఇవి వంగుతుంది కానీ వంగుతలేదు. అంటే
Three two one go. Stop stop. లే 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 లే.
ఏ నిజం కాలు వస్తాయి బాబు.
చేతులు
దా పో పో మళ్ళా మళ్ళా
Three two one go.
అప్పుడు
మళ్ళీ three two one
పడుకో, నాకు ఇంచు పడుతుంది.
ఏ ఆమె ముంగలుంది.
Sonam లేకపోతే ఒక ఆడ నించో, ఆడ నించోని ఆడ అనగానే మరి
అరే అన్నా,
three two one one.
ఏ సోనం వెనకరా
Go అనలేదు, వన్ ఇంకా గో.
అరే పప్పు ఆలోచన.
సరే, three two one go.
Babbu
Varshitha దా వచ్చాయి వెనకకి.
Go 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 go.
పట్టు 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 వచ్చేసింది. మూరలు పడతావురా.
So last and final ఏమంటారు?
టాస్క్
ఏమొద్దురా ఇప్పుడు ఈ ఊరుకుంట్లు ఈ ఎక్కువ వద్దు. పీస్ఫుల్ గా ఒక నించొని మెడిటేషన్ చేయాలి. కళ్ళు మూసుకొని
నించోండి
ఏ సౌండ్ వచ్చినా ఓపెన్ చేయొద్దు.
ఓవర్ కాదు.
చేయాలి
సో ఈ టాస్క్ వచ్చేసి ఏంటంటే
ఇట్లా.
నేను కూడా వస్తున్నాను.
ఎవరైతే ఎవరైతే ఏమంటారు ప్లేయర్స్ ఉన్నారో ప్లేయర్స్ వాళ్ళ కోచ్ కూడా మూసుకోవాలి మనం.
డన్. ఆమె కోచా
నువ్వు కూడా మూసుకో, కోచ్
విన్ అయింది కదా, నువ్వు కోచ్ అయి ఉండే ఏం గెలిచింది అయ్యా? ఒక పోతా తీసినానే.
అవును, మీ అంత రాదక్క, మీ అంత రాదు. మీరు పక్కా ఉన్నారు, మేమేమో ఇంత లావు. నువ్వే అమ్మ అంటే బొక్కలు అక్క, మేము తొక్కలు అందుకని.
సరే సరే, ఇప్పుడైతే మనం మెడిటే మెడిటేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. కళ్ళు మూసుకొని, మీకు మూసుకోండి.
ఏ సౌండ్ వచ్చినా
చెప్తున్నా, మూసుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? మూసుకున్నారా? ఓవర్ యాక్టింగ్ కాదు, పట్ట పడ కొడతా.
తెరిచిరంటే యాభై యాభై గుద్దులు.
కళ్ళు తెరిస్తే కొట్టుడే.
చేయండి. మూసుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? మూసుకొని కళ్ళు మూసుకొని కళ్ళు మూసు మీకు ఈ I mean ఈ మెడిటేషన్ లో ఎన్ని సౌండ్లు వచ్చినా, ఎన్ని కదలింతలు వచ్చినా, ఈ మెడిటేషన్ అయితే స్టార్ట్ అయింది అనమాట.
సో చలో టైము ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ అవుతుంది. కరెక్ట్ టెన్ మినిట్స్ కళ్ళు మూయాలా.
ఆఖరి చెప్తున్నా కదా, నా బండి సౌండ్ వచ్చినా కూడా మీరు కళ్ళు తెరవద్దు అనమాట. చెప్తున్నా మళ్ళా కిక్కు, నా బండి కిక్ సౌండ్ కూడా వచ్చినా మీరు ఏమనొద్దు. ఎక్కండి, చెప్తున్నా నేను కొట్టిన కూడా తెరవదు మీరు.
సోనం ఇంకా మూడు నిమిషాలు ఉంది.
ఆఖరికి నా చెయ్యి మీకు తాకినా కూడా మీరు కళ్ళు తెరవద్దు. నా చెయ్యి నా చెయ్యి మీకు తాకినా కూడా కళ్ళు తెరవద్దు. నేను కొట్టినా కూడా కళ్ళు తెరవద్దు.
అయిపోయిందా? ఇంకెంతసేపు?
ఇంకా ఇంకా రెండు నిమిషాలు నేను టెస్ట్ చేస్తున్నా అనమాట, మీరు ఇంకెంతసేపు ఉంటారని చెప్పి.
ఇంకా ఇంకా రెండు నిమిషాలు, ఇంకా రెండు నిమిషాల కన్నా ఎక్కువ ఉన్నా కూడా మంచిది.
కళ్ళు తెరవు.
రెండు నిమిషాలు.
ఇంకెంతసేపు ఉండాలిరా ఇట్లనే? ఇంకెంతసేపు ఉండాలిరా? ఇతలేదురా
ఇంకా రెండు నిమిషాలు
ఇంకా తీసుకురా.
Babbu, కళ్ళు మూసుకొని ఇంకెంతసేపు ఉండాలిరా? బా
కరెక్ట్ ఒక దగ్గర నిలబడాలి, అటు ఇటు తిరుగుకుంటా.
యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్
అబ్బా Babbu
అయిపోయింది రెండు నిమిషాలు, ఇంకొక నిమిషం ఉంది.
కాలేదు కాలేదు, ఇంకో నిమిషం ఉంది,
ఇంకొకటే నిమిషం, ఇంకొకటే నిమిషం.
ఇంకో నిమిషం ఉంది. అది
థర్టీ సెకండ్స్ లెక్క పెట్టు.
Ten
థర్టీలో టెన్ ఉంటుందా?
thirty one two three four five six seven eight nine ten eleven twelve fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty
ఇదేం చదువు? ఎవరు చెప్తారు చదువు నీది? మెల్ల మెల్ల అట్లా ఉండదు.
అయిపోయిందా?
twenty eight nine thirty.
ఓ భయ్య,
కాదా కాదా నిజాయితీ గేమ్ ఆడని కళ్ళు మూపించి దొంగలా పంపించుకున్నావు.
ఈయనకి ఏం లేదు.
మేము నిజాయితీగా ఆడము ఆడము.
నిజాయితీగా ఆడిన వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఛీ, ఛీ, ఛీ,
కొడుతురేంది?
నిజాయితీగా ఆడవా నువ్వు?
మా ఇష్టం అది.
ఆ నువ్వు ఛీ.
గలీజ్, ఛీ.
మీకు దమ్ము లేదు, కన్ను తెరిచేంత దమ్ము లేదు వీళ్ళకి.
యాంగిల్ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు కాబట్టి అన్ని కోపం అన్ని అన్నిటికీ అట్లనే ఉండు.
నిజమైన లేదు. ఆయన కోపం చెప్పాలనే చేస్తాడా?
మరి నేను చేసిన నేను చేసుకుంటున్నా
హర్ష, నువ్వు ఇట్లా ఇస్తావు అనుకోలే హర్ష.
పెద్ద
కదా,
నిజాయితీగా ఆడాలా.
చీ నమ్మరాదు. ఇక్కడ నుంచి నిన్ను అయిపోయింది, తెలిసిపోయింది నీ అసలు రూపం,
ఇప్పటి నుంచి నీ ముఖం కూడా చూడద్దు.
నేనేం చేసినా నా మీదకి వచ్చింది బాబు.
నీ అసలు రూపం తెలిసిపోయింది.
మధ్యలో పోవద్దు, మధ్యలో పోతే మన మీద ఎత్తేస్తారు వాళ్ళు.
ఆపిగా అర్థమైపోయింది.
అంతే.
ఏ ఫస్ట్ నుంచి అదనే చేసిండు, అర్థమైపోయింది.
ఏం చేసి
అరే అన్న, వీళ్ళంతా తొక్క అంతా వేరే ఆడుతున్నారు గేమ్. మేము గెలిచినాము. కామెంట్ లో వాళ్ళే చెప్తారు ఎవరు గెలిచిరో గెలవలేదు. హర్ష అయ్యో హర్ష,
గెలిచిరు కాదు, ఒక్క నిమిషం, మీరేమైనా స్పోర్ట్స్ కంపెనీ గెలిచి రాలేదా అని ఎందుకు భయ్? మేము ఎంటర్టైన్మెంట్ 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 కి
ఎందుకు పెట్టిరు? ఎందుకు పెట్టినావు? నువ్వు నాతో మాట్లాడు.
అంతే.
మాట్లాడుతున్నా కదా నీతో.
ఆ.